తమ్లైను, భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఇల్లు ఎందుకు నిర్మించకూడదు? ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, భార్య గర్భవతిగా ఉంటే ఇల్లు నిర్మించకూడదంటారు ఎందుకు అంటే, కన్స్ట్రక్షను కొత్తగా కట్టించటము అనేది చేయకూడదంటారు ఎందుకు? చాలామందిలో కూడా సందేహం ఉంటుంది, భార్య గర్భవతిగా ఉందమ్మా మరి ఇప్పుడు చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి. వాస్తవంగా భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఎందుకు నిర్మించకూడదు అని అంటే, గర్భంతో ఉన్నటువంటి భార్యని వాస్తవంగా చాలా ప్రేమగా బాధ్యతగా చూడాల్సిన అవసరము ఉంటుంది కుటుంబ సభ్యులకి, భర్తకి తప్పనిసరిగా. ఎందుకనంటే మరి వాళ్ళ ఇంటికి వచ్చేటువంటి వారసులు, వాళ్ళ మీద శ్రద్ధ ఎక్కువ పెట్టాలి కాబట్టి భార్యని ప్రేమగా చూసుకోవాలి అని చెప్పేసి ఇల్లు నిర్మాణం గనక అది ఆ టైంలోనే పెట్టుకుంటే అటు కూడా మరి ఇల్లు అనేది కూడా స్థిరంగా ఉండేది, మరి స్థిరాస్తి అది కూడా లైఫ్ లాంగ్ ఉండేది కాబట్టి ఆ దాని మీద కూడా శ్రద్ధ బాగా పెట్టాలి. మరి ఇటు వంశము అనేది కూడా జీవితాంతం ఉండేది, మరి వంశవృద్ధి ఇటు శ్రద్ధ పెట్టాలి. రెండు వైపులా కూడా మనం శ్రద్ధ పెట్టి ఉండాలి. కాబట్టి మరి భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఇల్లు నిర్మాణం చేయకూడదు అనటానికి గల అంతరార్థం అది. అలాగే మరొకటి కూడా ఏమిటంటే, సరే ఆల్రెడీ చాలా వరకు కంప్లీట్ అయిపోతుంది ఇల్లు, ఇప్పుడు భార్య గర్భవతిగా ఉన్నట్టుగా మరి శుభవార్త వింటారనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే అది కంప్లీట్ చేస్తారు, వాస్తవంగా కంప్లీట్ చేస్తారు. ఇటు ఇది ఆనందం పంచుకోవటం అనేది ఉంటుంది, కానీ అటు కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోతున్నది కాబట్టి అది కంప్లీట్ చేస్తారు. అలాగే మరి నెలలు నిండి ఉంటే, ఇప్పుడు ఏడవ నెల వచ్చింది అని అంటే ఏడవ నెల నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా వాస్తవంగా గృహప్రవేశము అనేది చేయరు. అంటే పురిటితో సమానము అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఏడవ నెల వచ్చింది అని అంటే ఇక అది పురుడుతో సమానము అని చెప్పేసి అప్పుడు గృహ నూతనంగా అనమాట, అంటే గృహప్రవేశం చేయటము ఇలాంటివి కొంచెం పోస్ట్ పోన్ చేస్తారు. మరి తప్పదు ఈ లోపుగా అనుకున్నప్పుడు ఈ ఐదవ నెల లోపుగా ఒకసారి పాలు పొంగిచ్చి రావటము అలా ఫార్మాలిటీకి చేసుకుంటారు. చేసుకుని ఆ తర్వాత నిదానంగా డెలివరీ అయిన తర్వాత గృహప్రవేశం చేయటం అనేది చేస్తారు. సరే, మనకి ఇంతకీ టాపిక్ భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఇంటి నిర్మాణం చేయొచ్చా చేయకూడదా అని అంటే పెద్దవాళ్ళు చెప్పింది చేయకూడదు అని. అంటే మొదలు పెట్టవలసి వస్తే మాత్రం ఈ శుభవార్త విన్న తర్వాత మొదలు పెట్టద్దు, ఎప్పుడు కూడా మొదలు పెట్టకూడదు. అంటే అటు కూడా హ్యాండిల్ చేసుకోవాలి ఇల్లు, మరి స్థిరాస్తి, దాని వైపు శ్రద్ధ పెట్టాలి, తిరగాలి, ఇటు భార్యని చూసుకోవాలి. కాబట్టి మన పెద్దవాళ్ళు అలా తెలియచేస్తారు. అలా కాకుండా ఈ మధ్య కాలంలో గమనిస్తే ఏ ఫ్లాట్ కొంటున్నారు, దగ్గరుండి కట్టించడం అంటే ఏదో ఇండిపెండెంట్ హౌస్ అయితే తప్పించి రెడీమేడ్గా ఫ్లాట్ అనేదే కొంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇక అంటే వాటి గురించి అంతగా అన్నమాట రావట్లేదు అని అంటే దానికి గల కారణం ఎవరికి వాళ్ళు ఇన్ మన ఫ్లాట్స్ అపార్ట్మెంట్స్ కొంటున్నారు, ఫ్లాట్ తీసుకుంటున్నారు కాబట్టి ఏ ఆక్షేపణ అనేది ఉండట్లేదు. వాస్తవంగా మొత్తం రెడీ చేసి ఇస్తారు వాళ్ళే, బిల్డర్సే ఎవ్రీథింగ్ రెడీ చేసి ఇస్తారు కాబట్టి వీళ్ళకి ఎలాంటి ఆక్షేపణ అనేది లేదు, ఉండట్లేదు. కాకపోతే అప్పుడు గృహప్రవేశం చేయవచ్చా చేయకూడదా అని అంటే కొద్దిగా ఐదవ నెల లోపుగా అయ్యేటైతే ఫార్మాలిటీకి పాలు పొంగించటం అనేదో లేదంటే గృహప్రవేశం చేయటము అలా చేసుకుంటారు తప్ప నెలలు వస్తే మాత్రం చేయకూడదు. వాస్తవంగా నెలలు వస్తే మాత్రం అంటే ఏడవ నెల నుంచి మాత్రం ఎప్పుడూ కూడా చెయ్యకూడదు, పురిటితో సమానము అని చెప్పేసి ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి ఇవన్నీ లింకప్ నాన్న, అర్థం పరమార్థం ప్రతి దానికి కూడా ఉంటుంది. వాళ్ళు ఇది ఆచారము, ఇది సాంప్రదాయము పెట్టారు అని అంటే అందులో తప్పనిసరిగా ఒకటి అర్థం అనేది ఉంటుంది. అది లేకుండా పెట్టలేదు ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు. దాన్ని మనం ఓహో ఇది తప్పదు, ఇది ఆచారము, ఇది సాంప్రదాయం అంటే మస్ట్ అండ్ should maintain చేస్తారు, పాటిస్తారు. ఇది ఇలాగే అనంటే శాసించినట్టుగా చెప్తే అది వాళ్ళు వాల్యూ ఇస్తారు, పాటిస్తారు అని చెప్పి స్ట్రిక్ట్లీగా చెప్తారు. వాస్తవంగా అటు శ్రద్ధ పెట్టారేమో అని చెప్పేసి భార్యని ప్రేమగా కూడా చూసుకోవాలి, ఆమెకి కష్టం రాకుండా చూసుకోవాలి. మరి ఇంటి వారసులు అనేవాళ్ళు వస్తున్నారు కాబట్టి మరి ఇది జీవితాంతం ఉండేది, అది జీవితాంతం ఉండేది కాబట్టి రెండు ఒకేసారి వద్దు అని చెప్పేసి పెద్దవాళ్ళు తెలియచేశారు. గర్భవతిగా ఉన్నప్పుడు వద్దు అనటానికి అంతరార్థం అది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.